రాజమహేంద్రవరం ఈ పేరు వినగానే వెంటనే గుర్తుకు వచ్చేది అఖండ గోదావరి. పర్యాటకంగా ఎంతో అనుకూలమైన రాజమహేంద్రవరం పార్లమెంటు నియోజకవర్గం ఈ ఎన్నికల్లో అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఎన్డీఏ కూటమి కీలక నేత దగ్గుబాటి పురంధేశ్వరి ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తుండటంతో ఇక్కడి ఫలితాలపై ఉత్కంఠ కొనసాగుతుంది. రాజమహేంద్రవరం అనుకున్నంత స్థాయిలో అభివృద్ధి సాధించలేదని, అభివృద్ధి చేయాలని ప్రజలు కోరుకుంటున్న నేపథ్యంలో ఈ పార్లమెంటు నియోజకవర్గ ముఖ చిత్రంపై ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం.
సార్వత్రిక ఎన్నికల్లో అందరి దృష్టిని ఆకట్టుకుంటున్న నియోజకవర్గాలలో రాజమహేంద్రవరం ఓ ప్రత్యేకతను సంతరించుకుంది. అందరి చూపు ఈ పార్లమెంటుపైనే నెలకొంది. రాజకీయ చైతన్యానికి వేదికైన ఈ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి తరపున బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి పోటీలో ఉన్నారు. ఇక వైసీపీ తరపున గూడూరి శ్రీనివాస్, కాంగ్రెస్ తరపున గిడుగు రుద్రరాజు పోటీలో ఉన్నారు. ఈ లోక్సభ పరిధిలో అనపర్తి, రాజానగరం, రాజమహేంద్రవరం పట్టణం, రాజమహేంద్రవరం రూరల్, కొవ్వూరు, నిడదవోలు, గోపాలపురం అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ స్థానాన్ని ప్రతిష్టాత్మకంగా భావిస్తూ మూడు పార్టీల నేతలు సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. ప్రధాని మోదీ సైతం ఎన్డీఏ కూటమి విజయం కోసం ప్రచారం నిర్వహించారు. వేమగిరి బహిరంగ సభలో ప్రసంగించారు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి రోడ్ షోలో పాల్గొనగా కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల సైతం రాజమహేంద్రవరంలో ప్రచారం చేశారు. రెండు వేల ఏడులో నిర్వహించిన నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ ఫలితంగా ఈ నియోజకవర్గ రూపురేఖలు మారిపోయాయి. రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్, అనపర్తి, రాజానగరం, కొవ్వూరు, గోపాలపురం, నిడదవోలు ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు రాజమండ్రి పార్లమెంటు పరిధిలో ఉన్నాయి. ఇక్కడ సుమారు మొత్తం పదహారు లక్షల మంది ఓటర్లు ఉండగా వారిలో ఎనిమిది లక్షల మంది మహిళా ఓటర్లు ఉండగా ఏడు లక్షల మందికి పైగా పురుష ఓటర్లు ఉన్నారు. ఇప్పటి వరకు జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పదిసార్లు, తెలుగుదేశం పార్టీ మూడు సార్లు, బీజేపీ రెండుసార్లు, వైసీపీ ఒకసారి విజయం సాధించాయి. విలక్షణ తీర్పులు అందించే ఈ నియోజకవర్గంలో ప్రస్తుత ఎన్నికల్లో కూటమి అభ్యర్థి దగ్గుబాటి పురంధేశ్వరి, వైసీపీ అభ్యర్థి గూడూరి శ్రీనివాసుల మధ్యే ప్రధాన పోటీ ఉంటుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.
ఎక్కడా కూడా ఒక పరిశ్రమ వచ్చేటువంటి అవకాశం లేదు. పెట్టుబడులు పెట్టినటువంటి వారు ఇవాళ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యం, అరాచకం మీరు ఎదుర్కొన్నటువంటి సందర్భంలో ఈ ఎన్డీఏ కూటమిని ఖచ్చితంగా మీరందరూ కూడా ఆశీర్వదించవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
రాజమండ్రిలో సైతం ఏ మేరకైతే మనం అభివృద్ధి కావాలి అని చెప్పి ఆకాంక్షించామో మనకు అభివృద్ధి అందలేదు. రోడ్ల గురించి చెప్పాలంటే ఇంకెంత తక్కువ మాట్లాడితే అంత బెటర్ ఏమో మనకి. కనుక ఈ పరిస్థితుల నేపథ్యంలో ఎన్డీఏ కూటమిని ఆశీర్వదించండి అని చెప్పి నేను అభ్యర్థిస్తున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమం, అభివృద్ధి, విద్యా, వైద్యం పట్ల ఆయనకున్న నిబద్ధత చూసి ప్రజలు ఆయనకి ఎక్కడికి వెళ్ళినా కూడా జేజేలు పలుకుతున్నారు. రానున్న రోజుల్లో మేము అద్భుత విజయం why not one seventy five అనేది మేము సాధిస్తామని చెప్పి గట్టి ధీమా ఉంది. ప్రజలు విశ్వసనీయతకి పట్టం కట్టనున్నారు. రానున్న రోజుల్లో రాజమండ్రిని మంచి IT హబ్గా, మంచి మెడికల్ హబ్గా, టెంపుల్ టూరిజం డెవలప్ చేయాలనేది నా ఆకాంక్ష.
ప్రధానంగా గడిచినటువంటి పది సంవత్సరాలలో రెండు ప్రభుత్వాలను చూశారు. ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారిని చూశారు, ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారిని చూశారు. రెండు చూసిన తర్వాత ప్రజలు విసిగి వేసారిపోయినటువంటి పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ మంచిది, కాంగ్రెస్ నేతృత్వంలోనే అభివృద్ధి సంక్షేమం జరుగుతాయనేటువంటి ఆలోచనలో ప్రజలు ఉన్నారు.
రాజమహేంద్రవరం సాంస్కృతిక పర్యాటక రాజధానిగా మరింత అభివృద్ధి చెందాల్సి ఉన్నా ఆశించిన మేర అభివృద్ధి సాధించలేదనేది స్థానికులు పేర్కొంటున్నారు. ఎన్నో అవకాశాలు ఉన్నా ఆ స్థాయిలో అభివృద్ధి చేయలేదనే విమర్శలు వినపడుతున్నాయి. ఓ పక్క గోదావరి పరవళ్లు, మరోపక్క పచ్చని పొలాలు, కడియం నర్సరీలు, పాపికొండల వయ్యారాలు, ఇలా పర్యాటక హంగులతో పాటు ఎయిర్పోర్ట్, రైల్వే, రహదారులు ఇలా అనేక మౌలిక వసతులు ఉన్నప్పటికీ పర్యాటక పటంలో మనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని ప్రజలు ఆశించిన స్థాయిలో తీసుకురాలేకపోయారని భావిస్తున్నారు. రాజమహేంద్రవరం, కొవ్వూరు నగరాలను జంట నగరాలుగా అభివృద్ధి చేయాలనేది ప్రజల ప్రధాన డిమాండ్గా చెప్పవచ్చు. ఇక రహదారులు, తాగునీరు, డ్రైనేజీ, ట్రాఫిక్ సమస్యలు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. వీటన్నిటి పరిష్కారానికి ప్రత్యేక శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
కమిటెడ్ ఎంపీ కావాలండి మాకు రాజమండ్రికి. అంటే బాధ్యత, తనకి ఇంట్రెస్ట్ ఉండాలి మా సిటీ పట్ల, తనకి ప్రేమ, ఇది నా సిటీ అనే ఒక ఎప్పుడైతే ఆ ప్రేమ ఉంటుందో సిటీ పట్ల, తను కొంచెం నాలెడ్జ్తో ఈ సమస్యలు ఏమున్నాయి అనేది ఒక కమిటెడ్ ఎంపీ మాకు కావాలని కోరుకుంటున్నాం.
రాజమండ్రి పార్లమెంట్లో మనం చూసుకుంటే రాజమండ్రి లాంటి ప్రాంతాల్లో ఇప్పుడు పర్యాటకంగా చాలా అభివృద్ధి చేయవచ్చు. అంటే కేంద్రం నుంచి కొన్ని ప్రాజెక్టులు ప్రత్యేకించి తీసుకురావచ్చు. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం రోడ్ క్రమ్ ఇక్కడ హ్యావ్లాక్ బ్రిడ్జ్ ఉంది, దాన్ని ఒక పర్యాటకమైన ప్రదేశంగా రాజమండ్రి కొవ్వూరు చేయాలని అనుకుంటున్నాం.
రాజమహేంద్రవరంలో ముఖ్యంగా ఉన్నది అండర్ డ్రైనేజ్ సిస్టమ్ అనేది అస్సలు బాగాలేదు. చిన్నపాటి వర్షం వచ్చినా సరే ఆ వర్షానికి అన్నీ కూడా నేల జలంలో జలప్రాయం అయిపోయి ఏదో పెద్ద చెరువుల్లో మారుతున్నాయి. దీనికి మెయిన్ మనం మనకి ఇక్కడ చేయాల్సింది ఏ నాయకుడు వచ్చినా సరే ముందు అండర్ డ్రైనేజ్ సిస్టమ్ అనేది మార్చాల్సిన అవసరం ఉంది.
హోరాహోరీగా అభ్యర్థుల ప్రచారం ఎలా ఉన్నా నియోజకవర్గంలో నెలకొన్న సమస్యలకు పరిష్కారం కోసం ఎదురుచూస్తున్న ప్రజల తీర్పు ఎలా ఉంటుందో సర్వత్రా ఆసక్తి నెలకొంది.